ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
కార్మిక కర్షక వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ,
పోరాటాల వీరులయమ్మ,
కార్మిక కర్షక వీరులోయమ్మ, పోరాటాల ధీరులోయమ్మ,
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
రక్తంతోటి చక్రం తిప్పి జనపనార మిల్లులు నడిపి,
జనపనార మిల్లులు నడిపి,
జీవితాలతో ఆటలు ఆడే యజమానుల ఎదురొడ్డిన వాళ్ళు,
ఎర్ర జెండా గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళు వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
లాఠీలైనా తూటాలైనా ఉద్యమాన్ని ఇక ఆపలేవని,
ఉద్యమాన్ని ఆపలేవని.
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
ఏకం కండి, ఏకం కండి.
ఏకం కండి. నాలుగవ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా ఈ సమ్మె కొనసాగిస్తున్నారు. ఇప్పటికే చాలా విజయవంతంగా నడుస్తూ ఉంది. అయితే ఈరోజు ఒక ప్రతిష్టాత్మక దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు వాళ్ళ హక్కుల కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన రోజు, వాళ్ళు ప్రాణాలు అర్పించిన రోజు సందర్భంగా మనమందరం కూడా హక్కులు ఇప్పటి వరకు పొందుతున్నాం. అయినా కానీ ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగో నగరంలో వాళ్ళందరూ పోరాటం చేసి మనకు సాధించి పెడితే, నూట ముప్పై తొమ్మిది రోజుల నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా మనం ఈరోజు మళ్ళీ మన హక్కుల కోసం మళ్ళా మనం రోడ్ల మీదకి రావాల్సిన.